Hello friends, welcome to Sanchita World. ఈరోజు మనం హైదరాబాదీ దమ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనం ఒక టూ గ్లాసెస్ బియ్యాన్ని తీసుకొని దాన్ని ముందుగా కడిగి పెట్టుకుందాము, నానబెట్టుకుందాము వన్ అవరు. ఆ తర్వాత దీనిలో మసాలా కోసం స్పెషల్గా ఇలా మసాలా తయారు చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం ఎండుమిర్చిని వేయించుకొని తీసుకుందాము. దీంట్లోనే బిర్యానీ ఆకును కూడా వేసి వేయించుకుందాము. ఇవి కొంచెం వేగాక పక్కకు తీసి పెట్టుకుందాం. ఆ తర్వాత అదే ప్యాన్లో ధనియాలను కూడా వేసి వేయించుకుందాము. దీంట్లో సాజీరా, సోంపును కూడా వేసి వేయించుకుందాము. మిరియాలను కూడా వేసి వేయించుకుందాం. ఆ తర్వాత హోల్ గరం మసాలా అయినా జాజికాయ, జాపత్రి, నల్ల యాలకులు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాము. ఇవన్నీ చల్లారాక వీటిని మిక్సీ చేసుకొని మసాలా తయారు చేసి పెట్టుకుందాము. ఈ మసాలా అంతా ఒక బౌల్లో వేసి పెట్టుకుందాం. ఆ తర్వాత మనం దీనికోసం మనం లెగ్ పీసులు తీసుకొచ్చుకొని దీన్ని ముందు వన్ అవర్ మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవడం కోసం కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు మనం ముందుగా తయారు చేసుకున్నాం కదా, ఆ మసాలాను కూడా మన కర్రీకి సరిపడా ఇప్పుడే వేసుకొని మొత్తం మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. వన్ అవర్ మ్యారినేట్ చేసుకోవడం వల్ల దాంట్లో ఉన్న జ్యూస్ మొత్తం కూడా ఇది ఇవి మసాలాను పీల్చుకుంటుంది. దీంట్లోనే సరిపడా పెరుగును కూడా వేసి మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. ఇలా అంత మ్యారినేట్ చేసి వన్ అవర్ అయితే ఒక పక్క పెట్టుకుందాం దీన్ని. ఆ తర్వాత ఉల్లిపాయలను ఎంచుకోవడం కోసం ఒక ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకుని దాంట్లో నెయ్యి వేసుకుందాం. మొత్తం నెయ్యిలోనే ఫ్రై చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ అదిరిపోద్ది. ఇలా స్లైసుల్లా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని కొన్ని కొన్నిగా వేసుకొని ఫ్రై చేసి తీసుకుందాము. ఆయిల్లో కన్నా నెయ్యిలో తీస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. దమ్ బిర్యానీలో ఇలా చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అందుకోసం ఎన్ని వాయిలు వస్తే అన్ని వాయిస్లు మన నెయ్యి తగ్గుతూ ఉంటే వేసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం ఫ్రై చేసి పక్క పెట్టుకుందాం. ఇలా అన్నీ ఫ్రై చేసి పక్క పెట్టుకుందాం. దాంట్లోనే పచ్చిమిర్చి, పుదీనాను కూడా వేసి ఫ్రై చేద్దాం. పసుపు వేసుకుందాం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఆ పచ్చివాసన పోయాక మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ లెగ్ పీసులను కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఈ కర్రీ మొత్తం కూడా ఫ్రై చేసి ఉడికించుకొని రెడీగా పెట్టుకుందాము పక్కకి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ వేడయ్యాక దాంట్లో నెయ్యి, ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాము. ఆ తర్వాత గరం మసాలా అయినా సాజీరా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేద్దాము. ఆ తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకుందాం.
కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకుందాము. ఆ తర్వాత దీంట్లో పుదీనా వేసుకుందాం. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం టూ గ్లాసెస్ బియ్యం తీసుకుంటే దానికి త్రీ అండ్ హాఫ్ వాటర్ వేసుకొని మరిగించుకుందాము. ముందే కొలిచి పెట్టుకున్నాము, అదే వాటర్ దీంట్లో పోసుకుంటున్నాం. ఆ తర్వాత డైరెక్ట్ బియ్యాన్నే వేసుకుందాము, వాటర్ లేకుండా చేసుకున్నాం బియ్యంలో. సరిపడా సాల్ట్ కూడా వేసి రైస్ని త్రీ బై ఫోర్త్ ఉడికించుకు పెట్టుకుందాం. ఇది ఉడికే లోపల మనం కర్రీలో ఇలా కర్రీని ఒక బౌల్లో ఇలా లేయర్ లేయర్ లాగా వేసుకుందాము. మనం ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, పుదీనా, కరివేపాకు, అదేవిధంగా త్రీ బై ఫోర్త్ ఉడికించిన రైస్ని కూడా వేసి లేయర్ లేయర్ లాగా మనం దమ్ పెట్టుకుందాము. ఒక లేయర్ కర్రీ, ఒక లేయర్ రైసు, దీంట్లోనే ఉల్లిపాయలు, మళ్ళీ రైసు, అలా లేయర్ లేయర్ లాగా పరుచుకొని ఆ తర్వాత టైట్ మూత పెట్టుకోవాలండి. దీనికి ఉన్నది ఆల్రెడీ టైట్గా ఉంది కాబట్టి నేను ఏమి దమ్ పెట్టట్లేను చుట్టూ, ఓన్లీ దీనికి ఉన్న క్యాపే పెట్టుకుందాము. ఇలా అన్ని లేయర్ లాగేసి ఆ తర్వాత పుదీనా కొత్తిమీర కూడా వేసి లాక్ చేద్దాం, మూత పెట్టుకుందాము. ఇలా టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉంచడం వల్ల దమ్ అంతా మంచిగా దాంట్లో పడుతుంది ముక్కలకి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటుంది ఈ బిర్యానీ చేయడం కూడా. ముందు మాత్రం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీ. గుమగుమలాడే మన దమ్ బిర్యానీ రెడీ అవుతుంది. లాస్ట్కు మిగతా ఉన్న పీసులు కూడా వేసి మ్యారినేట్ లాగా ఇట్లా చుట్టూ పెడదాము. తర్వాత క్యాప్ పెట్టుకొని మొత్తం అయిపోయిన తర్వాత మనం నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసుకుంటే గుమగుమలాడే హైద్రాభాది దమ్ బిర్యానీ రెడీ. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. రైస్ ఏమాత్రం